తిరుపతి జిల్లా నాయుడుపేట మండలంలో వినాయక విగ్రహాల ఏర్పాటుపై నిర్వాహకులకు సూచనలు చేసిన డీఎస్పీ చెంచుబాబు ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా విగ్రహాలు ఏర్పాటు చేసుకోవాలని సూచన. వినాయక చవితి వేడుకలను భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని నిర్వాహకులకు డీఎస్పీ విజ్ఞప్తి. వేడుకలలో డీజే సౌండ్ సిస్టమ్ను పూర్తిగా నిషేధించామని, ఉల్లంఘించిన నిర్వాహకులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించిన డీఎస్పీ విగ్రహాలు ఏర్పాటుకు పోలీసుల అనుమతి తప్పనిసరిగా నిర్వాహకులు తీసుకోవాలని వెల్లడించిన D S P. Naidupeta urban police station పరిధిలో వినాయక విగ్రహాలు ఏర్పాటు చేసే నిర్వాహకులు పోలీసు శాఖ నిబంధనలు తప్పనిసరిగా పాటించాలన్న సీఐ బాబీ.
కెమెరాస్ మీకు ఎవరికి తెలియకుండా, పట్టణం లేకోకుండా ఈజీగా వస్తే వాటిని రేపు మనం యూజ్ చేసుకుంటే మ్యాక్సిమం క్రైమ్ అన్నది ప్రివెన్షన్ అవుతుంది. ఖచ్చితంగా ఈ కెమెరా విషయంలో అందరూ పాజిటివ్ మైండ్ సెట్ ఉండి ఎదురుకి వసూలు చేస్తున్నారు, ఒక వంద రూపాయలు ఎక్స్ట్రా వసూలు చేసి కెమెరా ఇన్స్టాల్ చేయొచ్చు. ఆ కెమెరా సంబంధించి మినిమం ఫోర్ ఎంపీ ఉండాలా, ఫోర్ ఎంపీ క్వాలిటీ వస్తుంది. అది కూడా సోలార్ కాకుండా ఎలక్ట్రికల్ బేస్ ఉంటుంది. సోలార్ అయినా పెట్టుకోవచ్చు, ఇంకా ఎక్స్ట్రా కాస్ట్ ఉంటుంది. ప్రతి ఒక్కరూ వీధిలో ఇళ్ళ దగ్గర పెడతారు కాబట్టి ఎలక్ట్రికల్ బేస్ ఉన్నాయి.
ఉత్సవాలకు సంబంధించి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జరగబోయే వాటి గురించి ఒక ప్రిపరేటరీ మీటింగ్ ఇప్పుడు ఆర్గనైజ్ చేయడం జరిగింది మన పోలీస్ శాఖ తరఫున. మళ్ళా వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. రేపు ఎయిటీన్త్ మళ్ళీ ఆర్డీఓ గారి సమక్షంలో మీటింగ్ ఉంటుంది. ప్లస్ మిమ్మల్ని ఎంతమందిని అంత అందరిని పిలుస్తారో లేకపోతే అఫీషియల్ మీటింగ్ అనేది మళ్ళీ డిసైడ్ చేసి చూద్దాం. దీంట్లో మీ అందరికీ మేము ఎలా ముందుగా చెప్పదలుచుకుంది ఏంటంటే, ప్రభుత్వం కానీ పోలీస్ శాఖ కానీ కొన్ని గైడ్ లైన్స్ ఏదైతే పెట్టారో అవి అందరి మంచి కోసం సమాజంలో నాలుగు ఏదైనా ఉపన్యాసం కానీ ప్రవచనాలు లాంటివి కానీ ఇలా పెడితే ప్రజల్లో భక్తి విశ్వాసాలు, ఒక నియమబద్ధమైన జీవితం, కుటుంబం ఎలా ఉండాలి, ఇలా మంచి రిలేషన్స్ ఎలా ఉండాలి, మంచి సంబంధ బాంధవ్యాలు ఎలా ఉండాలి, జీవితంలో సుఖంగా ఎలా ఉండాలి, వీటన్నిటి గురించి నలుగురికి చెప్పడానికి ఉపయోగపడటానికి ఆ డబ్బులు కనుక మీరు ఇన్వెస్ట్ చేస్తే కొంచెం మంచి పేరు వచ్చింది, సమాజానికి మేలు చేసిన వాళ్ళు అవుతారు. అంతేకాకుండా మనం ఎంత పెద్ద ఎంత ఎంత ఎత్తైన విగ్రహం పెట్టాం, ఎంత లావైన విగ్రహం పెట్టాం, లేదా ఎంత హంగామా చేసాం అన్నదానికన్నా సో నిజమైన క్వాలిటీ ఆధ్యాత్మికత ఉట్టిపడేలా మన యొక్క సాంప్రదాయం ఏదైతే ఉందో ఆ సాంప్రదాయం యొక్క అసలు యొక్క స్వరూపాన్ని, దాని యొక్క అంతరార్థాన్ని ప్రజలకు వివరించే విధంగా మనం పండగ చేసుకుంటే అది నిజంగా అద్భుతంగా ఉంటుంది. వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది సంతోషిస్తారు. చాలా మంది వచ్చి మీ దగ్గర కూర్చొని అలాంటి ప్రవచనాలు వినడం వల్ల వాళ్ళలో మార్పు అనేది కొంచెం జరిగింది. దేవుడి పేరు చెప్పి బలవంతంగా డబ్బులు వసూలు చేయడాలు, రోడ్డుకు అడ్డంగా తాళ్ళు వసూలు చేయడాలు, బెదిరించడాలు, వాడిని తెచ్చాడు బ్లాక్ మెయిల్ చేయడాలు, లేదా ఆ డబ్బులు తీసుకెళ్లి తాగడానికో లేదా కొనుక్కోవడానికో చందనాలు ఆడటానికో చేయడాలు, ఇట్లాంటి తప్పుడు పనులు చేయవాడు. కాబట్టి నాలుగు ఏదైనా ఉపన్యాసం కానీ ప్రవచనాలు లాంటివి కానీ ఇలా పెడితే ప్రజల్లో భక్తి విశ్వాసాలు, ఒక నియమబద్ధమైన జీవితం, కుటుంబం ఎలా ఉండాలి, ఇలా చందనాలు ఆడటానికో చేయడాలు, ఇట్లాంటి తప్పుడు పనులు చేయవాడు. కాబట్టి.